హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel M K talks. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మంగళవారం అండి, ట్యూస్డే లాగనమాట. ఆ రోజు నాగపంచమి కదా. ఎలా పూజ చేసుకున్నాను, ఆ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఇదైతే ఇంకా హెన్నా కలుపుకుంటున్నాను. ముందు రోజు నైటే నేనైతే హెన్నాని కలిపి పెట్టేసుకొని మార్నింగ్ లేగానే, అంటే మండే నైటే కలిపి పెట్టుకున్నా అండి. మార్నింగ్ లేగానే ఫస్ట్ అయితే హెన్నా పెట్టేసుకున్నాను తలకి. పనులంతా చేసేలోపు కొంతసేపు అయితే ఆరిపోతుంది కదా అని చెప్పి హెన్నా పెట్టుకున్న తర్వాత ఇంకా ఈరోజు అయితే బెడ్షీట్లన్నీ వాషింగ్ మిషన్లో వేసా అండి. బెడ్షీట్లు వేసిన రోజు మార్నింగే వాషింగ్ మిషన్కి అయితే వేసేస్తా అండి. ఇంకా బట్టల పని అయ్యే లోపలే బట్టల పని అయ్యే లోపలే హౌస్ క్లీనింగ్ అయితే ఫినిష్ ఊడ్చేస్తూ ఉన్నాను.
ఆ ఇల్లు క్లీన్ చేసుకుందాం అని చెప్పి ఇల్లంతా నీట్గా చేద్దామని చెప్పి.
సో ఈరోజు నాగపంచమి కదండి, పూజ కూడా చేసుకోవాలి, టెంపుల్కి వెళ్ళాలని చెప్పి కొంచెం ఎర్లీగానే లేసానండి. ఫోరు ఫోర్ థర్టీ అట్లా అయిపోయినట్టుంది. ఏదైనా వర్క్ ఉన్నప్పుడైతే ఇంకా నాకు నిద్ర రాదండి అసలు. త్వరగా లేయాలి, పని చేసుకోవాలి, ఇట్లే పడుకున్నా కూడా నిద్ర రాదు. అందుకని చెప్పి నేనైతే ఇంకా ఎర్లీగానే లేస్తాను. ఇల్లంతా నీట్గా ఊడ్చేసుకున్న తర్వాత కొంచెం మంగళవారం శుక్రవారం అయితే నీళ్ళల్లో కొంచెం రాళ్ళుప్పు అయితే వేసి మాపు పెట్టుకుంటానండి. ఈ టూ డేస్ మాత్రం కొంచెం నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. అలాగే ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న క్రిములు అలా ఉన్నా కూడా పోతాయని చెప్పి వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా సరే ఇలా చేస్తాను. ఇంకా ఇంటి ముందు కూడా నీట్గా ఊడ్చేసి మాపు పెట్టుకుని ముగ్గు పెట్టుకున్నా అండి. తడి ఆరితేనే మనం ఆ ముగ్గు అయితే నీట్గా వచ్చింది ఎలా వచ్చింది అనేది తెలుస్తుందండి. ఇంకా స్నానం చేసి వచ్చి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసుకుంటాను. సిక్స్కంతా నిన్నైతే తులసమ్మ దగ్గర దీపం పెట్టండి. ఇంక ఇంట్లోకి వచ్చేసి పూజా సామాన్లు మొత్తం నీట్గా కడిగి పెట్టుకుని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టానండి. ఇంకా ఇల్లంతా ధూపం అయితే వేసుకున్నాను. పూజా మందిరంలో దీపారాధన అయితే చేసుకొని ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వద్దామని చెప్పి ఇంకా ప్రసాదం అవంతా ఏం చేయలేదండి, మళ్ళీ వచ్చి చేద్దాము అంటే బాబు నేను ఇద్దరం వెళ్తున్నాం, మళ్ళీ బాబుకి స్కూల్ టైం అవుతుంది కదండి, అందుకని చెప్పి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. అది కూడా చిన్న షార్ట్ అయితే ఈరోజు అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా ఇంటికి వచ్చాక ఇంకా బాబు స్కూల్కి వెళ్ళిపోయాక ఇక్కడైతే కొంచెం ఈరోజు నాగుల పంచమి అని చెప్పి కొంచెం నువ్వుల ప్రసాదం అయితే చేస్తున్నానండి. కొన్ని తెల్ల నువ్వులు నల్ల నువ్వులు రెండు తీసుకున్నానండి. లైట్గా డ్రై రోస్ట్ చేసి, ఎక్కువగా వేయించామంటే మళ్ళీ మాడు వాసన వస్తుంది. పచ్చివే వేయొచ్చు కానీ కొంచెం పచ్చి వాసన వస్తాయని నేనైతే డ్రై రోస్ట్ చేసి మిక్సీలో వేసేసి మిక్సీ పట్టుకుని కొంచెం బెల్లం వేసి బెల్లం కూడా కలిపి మిక్సీ పట్టండి. అంతే, చాలా ఈజీగా అయిపోతుంది నువ్వుల ప్రసాదం అయితే. ఇంకా దేవుడి దగ్గర అయితే తాంబూలం పెట్టి, ఈరోజు మంగళవారం కూడా కదండి, శ్రావణ మంగళవారం. చాలామంది మంగళగౌరి వ్రతం కూడా చేసుకుంటారు ఆనవాయితీ ఉన్నవాళ్ళు. వారికి తాంబూలం సమర్పించి నువ్వుల ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి అష్టోత్తర లక్ష్మి అష్టోత్తరం ఉంటుంది కదండి, అది చదువుకుంటూ నేనైతే నా పూజనైతే చేసుకున్నానండి. ఇంకా ఈరోజు ఎండ ఎక్కువగా ఉందని చెప్పి బట్టలన్నీ ఆరేసి వచ్చాను. ఇటువైపు బెడ్షీట్లు కూడా ఉన్నాయండి, బాగా ఆరిపోయాయి నిన్నైతే. ఇంకైతే పాలకూర చుక్కకూర కర్రీ చేద్దామని చెప్పి నీట్గా ఒలిచి పెట్టుకున్నాను. కట్ చేసి టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడైతే ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియను, కొంచెం ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఉంటుంది కదండి, అవి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా చిదిమేసి వేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు ఒక టమోటా, టమోటాలు ఎక్కువేం అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ చుక్కకూర పుల్లగా ఉంటుంది, అందుకని చెప్పి ఎక్కువ అవసరం లేదు. కొంచెం టేస్ట్ కోసం అని చెప్పి ఒక టమోటా అయితే వేసాను. అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై అవ్వనివ్వాలండి. ఒక్క నిమిషం ఫ్రై అవ్వనిచ్చాక ఒక చిన్న సైజు టమోటానైతే కట్ చేసి వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇది ఒక నిమిషం వేగనిచ్చాక మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఆకుకూరను వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉంచామంటే ఆకుకూరలో నుంచి వాటర్ అనేవి బయటకు వస్తూ ఉంటాయండి. కూర అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. సో నేనైతే వీక్లీ త్రీ టైమ్స్ ఆకుకూర పప్పు లేదా ఆకుకూర తాలింపు ఇలా కర్రీ లాగైనా సరే త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా ఆకుకూర అయితే చేస్తానండి. హెల్త్కి చాలా మంచిది కదా ఆకుకూర. చూసారు కదా కర్రీ అంతా ఎలా దగ్గర పడిపోయిందో. ఇప్పుడైతే ఒక స్పూను కారం అయితే వేసుకున్నా అండి, ఎందుకంటే అది చుక్కకూర చాలా పుల్లగా ఉంది, అందుకని చెప్పి కొంచెం కారం అయితే వేసాను. కొంచెం కారం వేసి ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అంటే రైస్లో కలుపుకొని తినడానికి ఈజీగా కొంచెం గ్రేవీలాగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం వాటర్ అయితే వేసాను. ఎక్కువేం అవసరం లేదండి, కొంచెం మనకి కర్రీ ఊరికే తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తూ ఉంటుంది. కొంచెం వాటర్ వేసేసి ఉడక కుక్ అవనిచ్చామంటే అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ అయితే ధనియా పౌడర్ అయితే వేసాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇంకా అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైనా మనకి టైం లేదనుకున్నప్పుడు ఆకుకూరలు కనుక ముందే ఒలిచి పెట్టేసుకున్నామంటే కూర అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా ఆమ్లెట్లైనా వేసుకొని తినొచ్చు. నేనైతే బెండకాయ ఫ్రై చేశాను, మా బాబుకి చాలా ఇష్టం బెండకాయ ఫ్రై అంటే, అందుకని చెప్పి. సో ఇక్కడైతే చూసారు కదా వంట అంతా అయిపోయిన తర్వాత ఈరోజు ఎందుకో పాలు అసలు తోడుకునే లేదండి.
బెండకాయ ఫ్రై, పాలు తోడు పెట్టాను, అది తోడుకోలేదు, మళ్ళీ తోడేసానండి. అదైతే ఇంకా ఆకుకూర. ఇటువైపు అయితే ఇంకా రైస్ కూడా పెట్టేశాను. వన్ థర్టీ అవుతుంది కదా, ఇంకా మా వారు భోజనానికి వస్తారని చెప్పి. ఈరోజు ఎందుకో సామాన్లు ఎక్కువగా ఉన్నాయండి. ఒక్కొక్క రోజు ఎందుకో పని అవ్వని రోజు, పని ఎక్కువ ఉన్న రోజు సామాన్లు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంకైతే బట్టలన్నీ ఆరిపోయాయి కదా, ఇంక ఇంట్లో తీసుకొని వచ్చి వేశాను. ఎందుకంటే మళ్ళీ వర్షం పడిందంటే చాలా ప్రాబ్లం అయిపోతుందని చెప్పి. ఇంకైతే మాకు దగ్గరలోనే ఉంటుందండి ఆర్ఎస్ బ్రదర్స్. సో నైటీలు తీసుకుందాం అని చెప్పి వెళ్ళాను అక్కడికి. ఆఫర్స్ అయితే నేను ఇంతకుముందు ఒక షార్ట్లో కూడా చెప్పా అండి. కేజీ సేల్ అయితే బాగా నడుస్తూ ఉందండి. ఏ కాస్ట్ అయినా సరే కేజీ సేల్ ప్రకారం తీసుకోవచ్చు. అదెందుకో నాకు కొంచెం బెటర్గా అనిపించింది. నేనైతే చీరలు అవంతా ఏం కొననులేండి, ఎందుకంటే కట్టుకోను కదా. రెండు నైటీలు అయితే తీసుకుందాం అని చెప్పి వెళ్ళాను. ఫైవ్ హండ్రెడ్వి టూ తీసుకున్నా అండి. బాగున్నాయి నైటీలు అయితే. ఇంకా నైటీలు అయితే తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోయా అండి. ఎందుకంటే ఇంట్లో బట్టలది పెద్ద కుప్పే ఉంది కదా, ఇంకా అవంతా మడత పెట్టుకునే లోపలే బాబు వచ్చేస్తాడు. మళ్ళీ వర్క్ ఇంట్లో వర్క్ స్టార్ట్ చేయాలి కదండి, అందుకని చెప్పి త్వరగానే వచ్చేసాను. ఇదైతే నడుచుకొని వెళ్ళొచ్చండి, అంత దగ్గరగా ఉంటుంది. అందుకని చెప్పి నేనైతే ఎక్కువ ఇక్కడికే వస్తాను. చూసారు కదా, ఈ నైటీ అయితే తీసుకున్నా నేను. నాకు ఎందుకో ఈ కలరు బాగా నచ్చింది, అందుకని చెప్పి ఇది ఒకటి, ఇంకొక నైటీ రెండు తీసుకోవాలన్నారని చెప్పి రెండు తీసుకున్నా. ఇంకా మిగిలినవి ఏవో ఊరికే చూస్తా అండి శారీస్, అంటే కొంచెం ఐడియా రావాలి కదా కట్టుకోకపోయినా అని చెప్పి ఏవో కొన్ని అట్లా చూసేసి ఇంక వెళ్తే ఊరుకోం కదా, ఇంటికి వచ్చేసాను. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.